జగ్గంపేట ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూను జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కొత్త కొండబాబు, మానేపల్లి బంగారాజు, చిత్రపు బాబు, కంచెర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సేవా సంఘం సభ్యులు అందరూ ఎమ్మెల్యే నెహ్రూను ఘనంగా సత్కరించి జ్ఞాపిక అందించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యులు మాట్లాడుతూ జగ్గంపేటలో మీకోసం కష్టపడిన ఆర్యవైశ్యులను గుర్తుంచుకోవాలని, అదేవిధంగా జగ్గంపేటలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ఎప్పుడు నా వెంట ఉంటూ నాకు జగ్గంపేట టౌన్లో ఇంతటి మెజార్టీ రావడంలో కీలక పాత్ర పోషించిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, అదేవిధంగా ప్రభుత్వం ద్వారా స్థల సేకరణ చేసుకొని మీ అందరి సహకారంతో అపురూపమైన వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించుకుందామని, ఈ ప్రాంతంలో పరిశ్రమల స్థాపనకు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ముందు వచ్చి నిలబడతానని అన్నారు.
ఎందుకంటే మీ ప్రచారం కనపడింది. మీ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మీరు చెప్పే విధానంలో చెప్పడం, ఆ ప్రచారం మూడు సంవత్సరాల క్రితం నుంచి నా గెలుపు నాంది పలికినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది జగ్గంపేట వైశ్య సోదరులు. అంటే అప్పటికే మీకు వాస్తవాలు అర్థమైపోయినాయి. ఇక ఏదైతే బంగారాజు గారు చెప్పడం జరిగింది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పేసి, దాన్ని ఒకటి రెండు రోజుల్లో మనం తొందరపడి కంట కొంత టైం తీసుకుని కార్యక్రమం తలపెట్టినప్పుడు అది మన నియోజకవర్గానికి అంతటికీ ఇది హెడ్ క్వార్టర్ కాబట్టి ప్రభావితం కావాలి, ఆ స్థాయిలో నిర్మాణం జరగాలి. అది ఆ స్థాయిలో నిర్మాణం జరగాలనుకుంటే ఆ స్థాయిలో స్థలం కావాలి, ఆ స్థాయిలో నిర్మాణం చేయడానికి కావాల్సినటువంటి డబ్బులు కావాలి. ఇది ప్రభుత్వం ద్వారా వస్తుందని మాత్రం మీరు ఎవరు ఆశించొద్దు. స్థలం అయితే ప్రభుత్వం ద్వారా వస్తుంది తప్పించి డబ్బులు అన్నవి మాత్రం ప్రభుత్వం ద్వారా రావడం అన్నది అయితే పని అయ్యేటటువంటి పరిస్థితి. దాన్ని మనం అందరం కూడా తలకు చెయ్యి వేయగలిగితే ఏ స్థాయిలో అయినా మనం నిర్మాణం చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మొన్న మనం ఓ మహాయజ్ఞం చేశాను. ఏంటిది ఇంత మొండిగా వెళ్తున్నాడు అని చెప్పి నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను డిస్కరేజ్ చేసిన వాళ్ళు ఎవరూ ఎంకరేజ్ చేయలేదు. ఆ శివుడు చెప్పాడు అవుతుంది చెయ్యి అన్నాడు, చేయడం మొదలుపెట్టాను.
విజయానికి నాంది అదేనండి.
నా విజయానికే కాదు సార్, నా జీవితమే ఒక పరిపక్వత చెందింది. దాన్ని సా చేయగలిగాను. సుమారు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి. నేను చెయ్యాలనుకునే రోజుకి రూపాయి లేదు నా దగ్గర.
అది అయిపోయింది. దాని వెంటనే మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ ఎలాగైపోయిందో తెలియదు నాకు, అయిపోయింది. అసలు కని వినిగి ఎరగనటువంటి మెజారిటీతో నేను గెలవడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడు బంగారాజు అటు ఇటుగా మార్చి చెప్పినా ఇక్కడ మాత్రం ఒకటి రెండు కుటుంబాలు తప్పించి నేను ఎక్కడుంటే అక్కడే ఉన్నారు జగ్గంపేట వైశ్యులు అందరూ. నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఈరోజు మరింత ఉత్సాహంతో నన్ను అపూర్వంగా మద్దతు ఇచ్చి ఘన విజయాన్ని సాధించడానికి కూడా మీరు కారకులయ్యారు. ఎందుకంటే మీ ప్రచారం కనపడింది. మీ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మీరు చెప్పే విధానంలో చెప్పడం, ఆ ప్రచారం మూడు సంవత్సరాల క్రితం నుంచి నా గెలుపు నాంది పలికినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది జగ్గంపేట వైశ్య సోదరులు. అంటే అప్పటికే మీకు వాస్తవాలు అర్థమైపోయినాయి. ఇక ఏదైతే బంగారాజు గారు చెప్పడం జరిగింది.